నమస్తే, welcome to A P T S Telugu news. Ejjarla గ్రామంలో గ్రామ పెద్దల సన్మాన కార్యక్రమంలో పాల్గొన్న ప్రభుత్వ విప్ డోర్నకల్ శాసనసభ్యులు డాక్టర్ రామచంద్ర నాయక్ గారు. అలాగే ఎజ్జర్ల గ్రామం పూసల తండా శివారులో ఉన్న ఎస్ఆర్ఎస్పి కాలువను సందర్శించి రైతుల యొక్క సమస్యలను పరిష్కరించిన ప్రభుత్వ విప్ డోర్నకల్ శాసనసభ్యులు డాక్టర్ రామచంద్ర నాయక్ గారు. మాట తప్పేది లేదు, మడమ తిప్పేది లేదు. ఆరు గ్యారంటీల అమలు దిశగా మా ప్రభుత్వం. బీఆర్ఎస్ నాయకులకు మా ప్రభుత్వాన్ని విమర్శించే నైతిక హక్కు లేదు. తెలంగాణను నిలువుదోపిడీ చేసి ఇప్పుడు అర్థం లేని విమర్శలకు దిగుతున్నారు ప్రభుత్వ విప్ డోర్నకల్ శాసనసభ్యులు డాక్టర్ రామచంద్ర నాయక్ గారు. ఇక జడ్చర్ల గ్రామంలోని పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న సందర్భంలో ప్రభుత్వ విప్ డోర్నకల్ శాసనసభ్యులు డాక్టర్ రామచంద్ర నాయక్ గారు. ఆ తర్వాత కురిని మండలంలోని గుండ్రాతి మడుగు పర్యటనలో భాగంగా డోర్నకల్ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ డాక్టర్ రామచంద్ర నాయక్ గుండ్రాజు మడుగు గ్రామ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. గ్రామ పర్యటనలో భాగంగా అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొన్న ప్రభుత్వ విప్ డోర్నకల్ శాసనసభ్యులు డాక్టర్ రామచంద్ర నాయక్ గారు.
గారికి, అదేవిధంగా సీనియర్ పార్టీ కాంగ్రెస్ నాయకులు శ్రీనివాసరెడ్డి గారికి, మండల అధ్యక్షులు రఘువీరారెడ్డి గారికి, అదేవిధంగా సర్పంచ్ గారికి, అనుష వెంకన్న గారికి, అదేవిధంగా ఉప సర్పంచ్ గారికి, మా ఎంపీటీసీ రామునాయక్ గారికి, జనార్దన్ రెడ్డి గారికి, శ్రీశాంత్ రెడ్డి గారికి, మా ముందున్న అన్నలకు, అక్కలకు అందరికీ పేరు పేరున నమస్కారం. ముఖ్యంగా ఎడ్జర్ల గ్రామం తెలంగాణ కావాలని ఫస్ట్ కోరుకున్న గ్రామం ఎడ్జర్ల. అది ఒక విద్యావంతుడుగా వారు తెలంగాణ వస్తే ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి కల్ కలిగి దొరుకుతుంది, మన నిధులు మనకు వస్తే గ్రామాలు బాగుపడతాయని చెప్పేసి మొదట స్పందించి ముందు నడిచింది శ్రీ రంగారెడ్డి గారు. ఇక తర్వాత జరిగిన పరిణామాలన్నీ మీకు అందరికీ తెలిసినాయి. తెలంగాణ మొత్తాన్ని దోచుకొని మొత్తం మూలుగా మూలుగ లాగేసి బొక్కలు వదిలేసినట్టు తెలంగాణ మిగులు బడ్జెట్తో ఏర్పడ్డ రాష్ట్రాన్ని ఈరోజు ఆరు లక్షల ఏడు లక్షల కోట్ల అప్పులు తీసుకుపోయారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు కూడా గతంలో రెండు అమలు చేసినాం. ఉచితంగా మహిళలకు ఆర్టీసీ బస్సు ప్రయాణం, అదేవిధంగా పది లక్షల వరకు ఆరోగ్య బీమా, ఇప్పుడు ఐదు వందలకు గ్యాస్ సిలిండర్, అదేవిధంగా రెండు వందల వరకు యూనిట్ల కరెంటు ఫ్రీ. ఈ రెండు రెండు కార్యక్రమాలు కూడా ఈ నెలలో ఫిబ్రవరి నెలలో మీ ముందుకు ముఖ్యమంత్రి గారు తీసుకురాబోతున్నారు. కాబట్టి ఎంత బడ్జెట్ ఎంత అంటే మైనస్లో ఉన్నా, ఖజానా మొత్తం ఖాళీగా ఉన్నా కానీ ప్రజల మీద ఇంతవరకు ఒక్క భారం ఏ రూపంలో కూడా పెట్రోల్ డీజిల్ రూపం రేట్ల రూపంలో కావచ్చు, లిక్కర్ బాటిల్ రూప రేట్ల రూపంలో కావచ్చు, వేరే ఎలాంటి ట్యాక్సులు ప్రజల మీద వేయకుండా, భారం వేయకుండా మొదటి తారీఖునే ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు పడ్డాయి, మూడు నెలల నుంచి పడుతున్నాయి. అదేవిధంగా పథకాలు కూడా మీకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, క్యాబినెట్ మంత్రి వర్యులు అందరూ కలిసి అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు. ఇంకో ఆరు నెలల్లో అన్ని ఇందిరమ్మ ఇళ్లతో సహా ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకోవడానికి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరం సమిష్టిగా పనిచేస్తున్నాం. కాకపోతే కొంచెం వెనుక ముందు కావచ్చు, టీఆర్ఎస్ వాళ్ళు పది సంవత్సరాలు వెయ్యి హామీలు నిలబెట్టుకోకపోతే వాళ్ళకు ఆ రోజు మన దున్నపోతు మీద వర్షం పడ్డట్టు అయింది. కానీ రెండు నెలలనే మీ హామీలు ఏమైనాయి, మీ హామీలు ఏమైనా రోజు కేసీఆర్ కేటీఆర్ ఇద్దరు పాట పాడుతూ ఉన్నారు.
అప్పుడు అన్నారుగా మన కొంపలు కూడా పెట్టి ఇట్లా చేసుకొని.
అది పాట పెడతా ఉన్నారు. పాట అంటే రోజు పాట అదే, మీ హామీలు ఏమైనాయి, మీ హామీలు ఏమైనాయి.
అంటే అడగొద్దానే
కాబట్టి రాజు రాజు ఆగు ఒక నిమిషం.
అప్పుడు కొంపలే కూలబెట్టాలని చెప్పారు ముందర ఉన్నప్పుడు.
అదే అయితే దయచేసి అనలారా, ప్రతి హామీ నెరవేర్చడంలో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు గతంలో అబద్ధాలు చెప్పలేదు.
అడగొద్దా? కళ్ళు ఎర్ర పెట్టాలంటే.
గతంలో అబద్ధపు హామీలు కేసీఆర్ ఇచ్చినట్టు కాంగ్రెస్ పార్టీ ఇయ్యలే. ప్రజలకు, నిరుపేదల కోసమే పథకాలని రూపొందించినాం. ఆ పథకాలని తప్పకుండా అమలు చేస్తాం. రేపు బడ్జెట్ సమావేశాలు కూడా ఎనిమిదో తారీఖు నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఈ బడ్జెట్ సమావేశాలు అయినాక పార్లమెంట్ ఎన్నికలు ఉంటాయి, తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికలు ఉంటాయి, తర్వాత స్థానిక సంస్థలు సర్పంచుల సర్పంచుల కాల పరిమితి అయిపోయింది కాబట్టి సర్పంచుల ఎన్నికలు ఉంటాయి.
వెనకబడ్డా నీ వెనకని వెనకబడ్డా ముందాడు.
ఈ ఎన్నికలు అయిపోయేసరికి ఈ పథకాలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మీకు మీ ముందుకు అమల్లో తీసుకొచ్చే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు తప్పకుండా తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తూ, కేసీఆర్ గారు ఇచ్చిన ఏ ఒక్క హామీ కొస తీసిందా ఒక్కసారి ఆలోచించుకోండి. ఇక్కడ గ్రామంలో ఇంకెవరన్నా టీఆర్ఎస్ నాయకులు వాళ్ళ తరపున ఎవరన్నా ప్రతినిధులు ఉంటే ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోమని చెప్పండి. పది సంవత్సరాల్లో ఏ హామీ నిలబెట్టుకోకుండా లక్షల కోట్ల ఖజానాను ఖాళీ చేసిర్రు. కాబట్టి వారికి మాట్లాడే నైతిక హక్కు కానీ బాధ్యత కానీ.